AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా కొండగట్టు ఆలయ ఈవో వెంకటేష్ సస్పెండ్, ఐదుగురు వ్యక్తుల అరెస్టు, పోలీస్ కానిస్టేబుల్ సస్పెండ్. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరు పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే కొండగట్టు ఆలయ ఈవో వెంకటేష్ సస్పెండ్, ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. సూర్యపత్రిక మలయాళ విలేకరి యొక్క వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆలయం ఈవో టి వెంకటేష్ను సస్పెండ్ చేసినట్లు దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు శనివారం ఉత్తర్వులు వెల్లడించారు. ఇటీవల కొండగట్టు ఆలయ సంబంధించిన టెండర్ల విషయాలతో పాటు వివిధ దుకాణాలు లీజు డబ్బులకు సంబంధించిన అనేక అవకతవకలు గురించి ఈ నేపథ్యంలో ఈవో పర్యవేక్షణ లోపంతో ఉండడంతో ఆయనను సస్పెండ్కు గురయ్యారు. ఈ నెల ఇరవై ఒకటిన ఎండోమెంట్ అడిషనల్ కమిషనర్ జ్యోతి ఆధ్వర్యంలో విచారణ జరిపిన ఉన్నతాధికారులకు నివేదిక అందజేశారు. ఈ మేరకు ఆలయ ఈవో వెంకటేష్ను సస్పెండ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది పరిస్థితి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు దేవస్థానంలో ఈవోగా విధులు నిర్వహిస్తున్న వెంకటేష్ను సస్పెండ్ చేయడం జరిగింది. అయితే గత కొన్ని రోజుల క్రితము అక్కడ దుకాణ సముదాయాలకు వచ్చినటువంటి టెండర్ల రూపంలో వచ్చినటువంటి ఆదాయ వనరులు కావచ్చు, మిగతా ఆదాయ వనరులు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి కొండగట్టు దేవస్థానానికి సంబంధించినటువంటి ఆదాయ వనరులను కొంత అక్కడ నిధులు దుర్వినియోగం అయినప్పటికీ కూడా కొంత పర్యవేక్షణ లోపము ఈవో వెంకటేష్ చేస్తున్నారని, విధులు సరి సక్రమంగా నిర్వహిస్తలేరనే ఉద్దేశంతో అక్కడ విచారణ చేయడం జరిగింది. అక్కడ విచారణ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో విచారణ కంప్లీట్ అయిన తర్వాత పూర్తి ఆధారాలతోటి దేవాదాయ శాఖ కమిషనరు హనుమంతరావు వారిని సస్పెండ్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇది వాస్తవంగా కొండగట్టు దేవస్థానం చాలా ప్రముఖ పుణ్యక్షేత్రము. ఇలాంటి దేవస్థానంలో ఇలాంటి సంఘటనలు జరగడము చాలా బాధాకరమైన విషయము. కనీసం గత కొన్ని రోజుల నుంచి కూడా మనం ఒక్కసారి గమనిస్తే చాలా సందర్భాల్లో కూడా ఇక్కడ ఈ కొండగట్టు దేవస్థానంలో ఇలాంటి సంఘటనలు చాలా సందర్భంలో బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి అవినీతి, అక్రమాలు, నిధుల దుర్వినియోగం కావచ్చు, ఒక పక్క విధులు దుర్వినియోగం చేసేటువంటి అధికారులు మాత్రం ఉపేక్షించకూడదు. భవిష్యత్తులో మాత్రం ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా సంబంధిత అధికారులపై ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, ఐదుగురు వ్యక్తుల అరెస్టు, పది కిలోల గంజాయి స్వాధీనం, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్.
జగిత్యాల జిల్లాలోని వివిధ ప్రాంతాలలో పోలీసులు జరిపిన సోదాలలో ఐదు ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి పది కిలోల గంజాయిని స్వాధీనపరుచుకున్నట్లు జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. శనివారం ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఎస్పీ కార్యాలయంలో శనివారం రోజు జగిత్యాల ఎస్పీ సన్ప్రీత్ సింగ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. పది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని వారు జిల్లా పోలీస్ అధికారి విలేకరుల సమావేశంలో వెల్లడించడం జరిగింది. ఇది జగిత్యాల జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో ఈ పది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నాం, ఐదుగురి వ్యక్తులను అరెస్టు చేసినామని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా గంజాయి జగిత్యాల జిల్లాలో గంజాయిని పూర్తి స్థాయిలో పారదోల్తాము, ఎవరినైనా ఉపేక్షించేది లేదు అని వారు ఈ సందర్భంగా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో వారి సిబ్బందికి కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడికక్కడ గంజాయిని అరికట్టాల్సిన పరిస్థితి ఉందని వారు పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరొక సంఘటన ఏంటంటే ఖచ్చితంగా యువకులు కూడా ఒక సూచన జర చేయడం జరిగింది. గంజాయి బాట బాట పట్టకూడదు, మీరు జీవితాలను అన్యాయం చేసుకోకూడదు అని యువకులకు విద్యార్థులకు కూడా వారు సూచించడం జరిగింది. తల్లిదండ్రులకు ముఖ్యంగా తల్లిదండ్రులకు మీ పిల్లలు ఏ విధంగా అలవాటు పడతా ఉన్నారో వారిపైన కూడా కొంత పర్యవేక్షణ చూసుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులపై ఉందని కూడా వారు జిల్లా ఎస్పీ జగిత్యాల జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ విలేకరుల సమావేశంలో వారు సూచించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, పోలీసు కానిస్టేబుల్ సస్పెండ్. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ సుదర్శన్ను సస్పెండ్ చేస్తూ జిల్లా ఎస్పీ ఉత్తర్వులు జారీ చేశారు. వివరాల్లోకి వెళ్తే గత కొద్ది రోజుల క్రితం మండలంలోని నడికుడ గ్రామంలో ఓ వ్యక్తి తన పొలంలో కంప్రెషర్ సహాయంతో బండరాలను తొలగిస్తున్న క్రమంలో అటుగా వెళ్తున్న కానిస్టేబుల్ వ్యక్తిని భయభ్రాంతులకు గురిచేసి చేతివాటం చూపి రైతు వద్ద నుండి నాలుగు వేల రూపాయలు తీసుకుని వెళ్ళి మళ్ళీ కొంత డబ్బు ఫోన్పే ద్వారా చేయించుకోగా ఇది కాస్త జిల్లా ఎస్పీ దృష్టికి చేరడంతో విచారణ జరిపి కానిస్టేబుల్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇది పరిస్థితి. పోలీసు కానిస్టేబుల్ పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు ఈ వార్తను చూస్తే అర్థమవుతా ఉంది. ఇది సరే, అక్కడో ఇక్కడో ఒకరిద్దరు ఈ విధంగా చేయడము పోలీసు సిబ్బందికే పూర్తి స్థాయిలో ఒక మచ్చ తెచ్చే మచ్చను తెచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ చేతివాటము కొంత జాగ్రత్త పడండి, ఎందుకంటే అందరూ ఒకలాగా ఉండరు. ఖచ్చితంగా కాంపిటీట్ చేస్తే మాత్రం మీ ఉద్యోగానికే ముప్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది జగిత్యాల జిల్లా మల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నటువంటి సుదర్శన్ ఒక గ్రామంలో ఒక రైతు తన పొలంలో కంప్రెషర్ తోటి పని చేసుకుంటా ఉంటే అది అక్కడికి వెళ్ళి వారిని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ నాలుగు వేల రూపాయలను తీసుకోవడము నగదు రూపంలో. అదేవిధంగా తర్వాత మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ వారిని బెదిరించి ఫోన్పే ద్వారా కూడా కొంత డబ్బును వారు తీసుకున్నట్టుగా వారికి జిల్లా ఎస్పీకి వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. సమాచారం అందిన వెను వెంటనే పూర్తి స్థాయిలో విచారణ జరిపి మల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న సుదర్శన్ను సస్పెండ్ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వాస్తవంగా ఇలాంటి అధికారులు ఎక్కడ ఉన్నా కూడా తప్పకుండా స్పందించండి ప్రజలారా. తప్పకుండా జిల్లా అధికారుల దృష్టికి తీసుకపోతే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. తప్పకుండా వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. మీలో మీరే బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా జిల్లా అధికారులు కూడా, ముఖ్యంగా జగిత్యాల జిల్లా అధికారులు కూడా, ముఖ్యంగా జగిత్యాల జిల్లా పోలీస్ అధికారులు కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయడంలో వాళ్ళు ముందుంటున్నారు. ఖచ్చితంగా ఈ అవినీతి అక్రమాలు చేసే అధికారులు ఎవరైనా వారు ఉపేక్షించే పరిస్థితి లేదు. తప్పకుండా జిల్లా అధికారుల దృష్టికి తీసుకపోతే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క ప్రజలు కూడా ముందుకొచ్చి కొంచెం ధైర్యంగా ముందుకొచ్చి తప్పకుండా ఇలాంటి అధికారులు ఎక్కడైనా ఉంటే అక్కడో ఇక్కడో ఒకరిద్దరు అధికారులు ఉండొచ్చు. ఈ విధంగా ఎవరైనా ఉంటే మీ దృష్టికి వస్తే తప్పకుండా జిల్లా పోలీసు అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా వారు పూర్తి స్థాయిలో విచారణ చేసి తప్పకుండా న్యాయం చేసే పరిస్థితి ఉంది.